హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ఇక్కడ మేము ఉన్న చోటైతే వర్షం పడుతుంది 2 డేస్ నుంచి లైట్గా. ఇంకా చలికి బాగుంటాయి అనేసి అలసంద వడ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇది రాయలసీమ స్పెషల్ అని చెప్పవచ్చు, చాలా ఫేమస్ అనమాట. నువ్వు ఈవెన్ ట్రైన్లో కానీ లేదా బస్సులో కానీ ఇవి దొరుకుతూనే ఉంటాయి. అలసంద వడ అనేది చాలా క్రిస్పీగా ఉంటాయి, టేస్ట్ కూడా సూపర్ ఉంటాయి. సో చూసేయండి నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది. ఇంతకీ మీలో ఎంతమందికి ఈ అలసంద వడ ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ముందుగా 2 కప్పులు అలసంద బ్యాళ్ళు అయితే తీసుకొని వాటిని అయితే మంచిగా ఒకసారి వాటర్లో బాగా కడిగేసుకున్నాను. కడిగేసి 2.5 అవర్స్ పాటు నేనైతే ఇక్కడ నానబెట్టుకుంటున్నాను. మంచిగా నానిన తర్వాత లోపల దానిపైన ఉన్న పొట్టంతా పోవటానికి ఒక 3-4 టైమ్స్ అనేది కడుక్కోవాలన్నమాట. లేకపోతే తినేసరి కొంచెం అంటే ఎంత మనం మామూలుగా గ్రైండ్ చేసుకున్నా లేకపోతే రోట్లో రుబ్బుకున్నా కూడా ఆ పొట్టు అనేది అలానే ఉంటుంది, తినేసరి కొంచెం బాగుండదు అనమాట. అందుకే ఒక 3-4 టైమ్స్ ఆ పొట్టు అనేది పోయేటట్టు మంచిగా చేత్తో ఇలా పిసుక్కుంటూ కడుక్కోవాలన్నమాట. 2.5 అవర్స్ పాటు నానబెట్టింటాం కదా, చూసారు కదా మంచిగా నానిపోయినాయి బ్యాళ్ళు అనేది. వీటిని అయితే ఒక 4-5 టైమ్స్ కానీ కడుక్కోవాలి. చూసారు కదా ఈ పొట్టు అంతా పోయేటట్టు కడుక్కోవాలన్నమాట. మంచిగా చేత్తో ఇలా పిసుక్కుంటేనే కడుక్కుంటేనే మనకు అప్పుడే పొట్టు అనేది రిమూవ్ అవుతుంది అనమాట. మొత్తం నాకైతే ఒక 1 అవర్ పైనే పట్టింది టైము. నీట్గా అంతా వాష్ చేసుకోవాలి కాబట్టి కొంచెం టైం అనేది తీసుకుంటుంది. టేస్ట్ కూడా బాగుంటాయి గారెలు అంటే వడలు. టైం పట్టినా పర్లేదు, టేస్ట్ బాగుంటాయి. మంచి ప్రోటీన్ ఫుడ్ అనే చెప్పొచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా మంచిగా తింటారనమాట వీటిని. అంతా ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత నేనైతే ఇలా ఒక జల్లెడలోకి అయితే వేసుకున్నాను. మీరు కూడా ఇలా వాటర్ అంతా పోయేటట్టు ఉన్న చిల్లులు గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి అయితే వేసుకోండి. తర్వాత ఒక 4 పెద్ద సైజు ఆనియన్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక 4 పచ్చిమిర్చి, కారం తగినట్టు కొత్తిమీర అయితే వేసుకున్నాను. ఇప్పుడు నేనైతే ఇంకా రోట్లో అయితే దంచుకుంటున్నాను. మిక్సీలో ఎప్పుడు మిక్సీలో చేసుకొని చేసుకొని తిని బోరు కొట్టేసింది కాబట్టి రోట్లో బాగుంటాయి. అందులోనూ నేను చిన్నప్పటి నుంచి కానీ మా అమ్మ అయితే ఇట్లా అంటే రోట్లోను కానీ లేకపోతే గుండు ఉంటుంది కదా రుబ్బురోలు, దాంట్లోకి వేసి దంచుకునే చేసుకునే వాళ్ళు అనమాట. ఇంక ఇవాళ కూడా నాతో ఉంది కాబట్టి నేనైతే కొంచెం టైం తీసుకున్నా పర్లేదు, రోట్లోనే దంచుకొని చేసుకుందాం అనేసి చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా ఫస్ట్ రోట్లోకి అయితే వేసి అంతా ఇట్లా దంచుకుంటున్నాను కదా, నూరుకుంటున్నాను. ఇది కొంచెం నున్నగా అయిన తర్వాత ఆనియన్స్ అలానే పచ్చిమిర్చి అన్నీ వేసుకుందాం అనేసి చేస్తున్నాను.
ఎంతైనా రోట్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. మిక్సీ కన్నా పచ్చళ్ళు కానీ వడ కానీ ఏదన్నా కానీ ఇట్లా రోట్లో దంచుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. కొంచెం చూస్తున్నారు కదా, ఇది కొంచెం వెయిట్ ఉందన్నమాట రాయి అనేది, అందుకే తొందరగా నున్నగా అయిపోతుంది. మధ్యలో కొంచెం అంటే కొంచెం బర్క్ బర్క్గానే ఉంటుంది కదా, దాన్ని చేత్తో అప్పుడప్పుడు మనం అటు ఇటు తీసుకొని మళ్ళీ అట్లనే నూరుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి కొంచెం అల్లము, అలానే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం జీలకర్ర అంతా వేసి మళ్ళీ ఇంకొకసారి అయితే నూరుకుంటున్నాను. మొత్తం ఇది మరీ ఫైన్గా నున్ను కాకున్నట్టు కొంచెం బరక బరకగా ఉన్నట్టే తీసుకుంటేనే మనకు వడలు అనేది క్రిస్పీగా ఉంటాయి, తినేటప్పుడు టేస్ట్ కూడా బాగుంటుంది. చెయ్యి అయితే నొప్పి వచ్చేసింది, కాకపోతే రోట్లోనే చేసుకోవాలనుకున్నాం కాబట్టి ఇంకా రోట్లోనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నాకు దాదాపు ఇది 1 అవర్ అయిపోయిందనమాట, అంటే రోట్లో నూరుకోవడానికి. అదే మిక్సీకి అయితే 10 నిమిషాలైనా అయిపోయేది. ఎంతైనా రోట్లో నూరుకున్నంత టేస్ట్ రాదు కాబట్టి నేను మిక్సీకి అయితే వేయలేదు. ఓపిక ఒకటి ఉండాలి కానీ మనం ఎట్లాంటి వంట అయినా చేసుకొని తినొచ్చు మన హెల్త్ కోసము. ఇంకా నేనైతే ఇంకా ఇప్పుడు అంత ఇలా కొంచెం నున్నగా అయింది కదా, దీన్ని అయితే గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. చూసారు కదా ఎంత మంచిగా నున్నగా అయిపోయిందో. టైం పట్టినా పర్లేదు, నున్నగా అయిపోయింది అనమాట తొందరగానే. సో కొంచెం మరీ అంత ఫైన్ కాకుండా బరక్గా ఉండేటట్టు చూసుకోవాలి. ఆడాడ మనకు ఈ అలసంద బ్యాళ్ళు అనేవి తగులుతూ ఉంటే బాగుంటాయి. ఇంకా దీన్ని అయితే ఇంకా నేను ఒక గిన్నెలోకి అయితే తీసుకొని మరీ ఉండే వాటిని వేసుకొని మళ్ళీ ఇంకా నూరుకుంటున్నాను ఇప్పుడు. ఇది కూడా కొంచెం నున్నగా అయిన తర్వాత ఇప్పుడు ఇంకా మిగతా ఉండే వాటిని కొత్తిమీర, అలానే పచ్చిమిర్చి ఇంకొద్దిగా ఉంది కదా అది కూడా అంతా వేసి ఇంకొక 5 నిమిషాల పాటు ఇలా నూరినామనుకో ఇంకా రెడీ అయిపోతుంది ఇది పిండి అనేది. తర్వాత నేను కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కొంతమంది వేయరేమో కానీ నేను చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే వేసేదండి, అందుకే నేనైతే పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఇంకా అంతా మొత్తం నూరుకుంటున్నాను, చూసారు కదా. ఇప్పుడైతే ఇంకా ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా అయిపోయిందనమాట ఇదంతాను.
పసుపు అయితే వేసాను కదా రెండోసారి, అందుకే అంత కలుపుకుంటున్నాను మొత్తం పట్టేటట్టు. ముందుగానే కొంచెం వేయాల్సి ఉంటే అప్పుడు వేయలే కాబట్టి సెకండ్ టైం వేసాను, అంత కలుపుకుంటున్నాను. సో ఇప్పుడైతే ఇంక ఇలా ఉండాలని చూపిస్తున్నాను. తర్వాత నేను కొంచెం అయితే సాల్ట్, కొద్దిగా వంట సోడా కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇవి వేసుకున్నంత కలుపుకొని ఇంక ఇప్పుడైతే నూనె కూడా ఆల్రెడీ పెట్టేసుకున్నాను. ఇంకా మా చెల్లి కూడా వచ్చింది, తనైతే వేస్తుంటుంది వడ అనేది. నేను వీడియో అయితే షూట్ చేస్తున్నాను. దీనికి కాంబినేషన్ వచ్చేసి చట్నీతో తింటారు. మేమైతే మా ఇంట్లో తినేదైతే మేము బొరుగులు అంటారు కదా, మరమరాలు, వాటితో అయితే తినేవాళ్ళం అప్పుడు చిన్నప్పుడు. కొంతమంది ఇంట్లోకి పల్లీ చట్నీ కానీ లేదా కోకోనట్ చట్నీ కానీ టమోటా చట్నీ ఏదో ఒక దాంతో తింటారు. ఇంక ఇక్కడైతే ఆయిల్ కాగిపోయిందనమాట, అందుకే ఇక్కడ మా చెల్లి అయితే వేస్తూ ఉంది. కొద్ది కొద్దిగా తీసుకొని ఇంకా అరచేతిలో ఒత్తుకొని ఇలా మధ్యలో అయితే హోల్ పెడుతుంది. ఇట్లా హోల్ పెట్టడం వల్ల మనకి ఇరుక్కోకుండా వస్తుంది అనమాట, అంటే ఇరిగిపోకుండా మనకి వడ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకుంటున్నాం, మరి పెద్దగా అయితే లోపలంతా ఉడకదు కదా, అలా అనేసి కొంచెం కొంచెమే చేతిలో ఇట్లా నొక్కేసి అరచేతిలో పెట్టుకొని చిన్న హోల్ అయితే పెడుతున్నాము. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. కాకపోతే అంటే వడ చేసే సింపులే, ఇవన్నీ ప్రాసెస్ అంతా వడకి పిండి ప్రిపేర్ చేసుకునేది కొంచెం లేట్ అవుతుందన్నమాట. ఇవి నాటుకోడి పులుసులో కానీ, నాటుకోడి చికెన్ పులుసు కానీ, లేదా మటన్లో కానీ బాగుంటాయి కదా. వీటిని తెలంగాణ సైడ్ ఏమంటారో కూడా కమెంట్ చేయండి. మా సైడ్ అయితే రాయలసీమ వాళ్ళు అలసంద గారెలు అంటారు, లేదా అలసంద మ్యాక్సిమం అలసంద వడనే అనేది ఎక్కువగా. చూసారు కదా ఎంత బాగా అంటే మంచి కలర్ అయితే అయింది. వీటిని అయితే ఇంకా ఒక పేపర్ అయితే వేసుకొని కొంచెం ఆయిల్, ఏమన్నా ఆయిల్ అయితే ఎక్కువ పీల్చుకోవు, కాకపోతే ఇన్ కేస్ కొద్దిగా ఏమన్నా ఉన్నా పేపర్కి అయ్యేటట్టు దాంట్లో పేపర్లోకి అయితే వేసుకుంటున్నాను. మొత్తం ఇలా అన్నీ వేసుకున్న తర్వాత చివరిలో చూపిస్తాను, చూసేయండి. స్కూల్ నుంచి వచ్చారు పిల్లలు, ఒక పక్క చేస్తా అంటే ఒక పక్క తింటూనే ఉన్నారనమాట.
చూసారు కదా, మొత్తం వేసిన తర్వాత చూపిస్తున్నాను, చూసేయండి. ఎంతమందికి మీలో ఇష్టమో కామెంట్ చేయండి. వేడి వేడిగా ఉన్నాయి. మా పిల్లలైతే టమోటా కెచప్లోకి అయితే వేసుకొని తింటున్నారు. ఇక్కడ చూపిస్తుంది కదా, మొత్తం మంచిగా లోపలైతే అంతా ఉడికిపోయింది అనమాట. అంటే మనం చిన్నగా చేసుకుంటే మంచిగా ఉడుకుతుంది. అదే పెద్దగా చేసుకున్నాం అనుకో వడ అనేది లోపల కొంచెము స్టఫింగ్ అనేది సరిగ్గా ఉడకదు. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ వడ అనేది చిన్నగానే చేసుకుంటే బాగుంటాయి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి. అలానే ఎంతమంది ఇలా చేసుకుంటారో, కొంతమంది వేరే విధంగా కూడా చేసుకుంటారు. నేనైతే ఇలా చేసుకున్నాను. అలానే ఇది వచ్చేసి మా రాయలసీమ స్పెషల్ అనమాట, ఫేమస్ అలసంద వడలు అనమాట. నచ్చితే ఒక లైక్ చేయండి. Bye guys.